హాయ్ అండి, ఈరోజు మా పిల్లలు స్నాక్స్ కావాలని అడిగితే ఇంకా ఇంట్లోనే ఏదైనా ప్రిపేర్ చేసి ఇద్దామని చెప్పి నా దగ్గర మినపరుబ్బు ఉంటుండే అండి. ఆ మినపరుబ్బులో బెల్లం ఒక పావు కేజీ, ఒక పావు కేజీ గోధుమ పిండి వేసేసి బాగా మిక్స్ చేశానండి. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా పూర్ణంలా వేసేసుకున్నానండి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో వీటిని నెమరుకోవచ్చు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. అండ్ బెల్లంతో చేసినవి పిల్లలకు కూడా హెల్దీ ఏనండి. సో ఎవరైనా తినొచ్చు ఇవి, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, షుగర్ పేషెంట్స్ ఎవరైనా వీటిని తినొచ్చు. మా పిల్లలకైతే ఇవి చాలా బాగా నచ్చాయండి. చాలా ఈజీ అంటే ఈజీ ప్రాసెస్లో వేసేసుకోవచ్చు. వీటిని అప్పాలు అని కూడా అంటారు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అండ్ టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you. Bye bye.